బాగుంటుంది, చాలా రోజులు గుర్తు అని పెట్టుకున్నారు. కానీ 20 సంవత్సరాలు అయింది, పాప పెరిగింది, కానీ ఇది మాత్రం పోలేదు. ఎల్ షేప్ సజ్జలు ఇవ్వద్దంటాను. సో ఎల్ షేప్ సజ్జలు ఇవ్వడం వల్ల చాలా నష్టం జరుగుతుంది. వేయండి, లైట్ వేయండి, మీరు వదిలేసండి. సైలెంట్. ఇంటర్ ఎల్ షేప్ సజ్జలు ఇవ్వద్దు అంటాను. సో ఎల్ షేప్ సజ్జలు ఇవ్వడం వల్ల చాలా నష్టం జరుగుతుంది. సో ఎల్ షేప్ సజ్జలు అనేవి మనల్ని నష్టాలు కాదు, చాలా కష్టాలకు గురి చేస్తాయి. నష్టం ఉంటే పర్లేదు కానీ కష్టాలు ఉండొద్దు. సో కంప్లీట్గా సమస్యలతో ఒక విష వలయంలో, అంటే ఈ టేక్ కట్టెలు అని దాచిపెట్టడం జరిగింది, కానీ వీటి వల్ల ఎటువంటి ఉపయోగం అయితే లేదు. సో ఇక్కడ విండో ఉన్నా కూడా ఓపెన్ చేయలేని పరిస్థితి. ఇలాంటి బొమ్మలు చాలా వేస్ట్ చేస్తున్నారు ఇళ్ళల్లో. ఇవి సంవత్సరాల తరబడి ఉంచుకోవద్దు, వీళ్ళని తొందరగా డిస్ట్రాయ్ చేయాలా, పడేయాలా, ఓకేనా. సో పూజలు ఎంత ఎక్కువ చేసినా కూడా మనకి ఇలాంటి వస్తువుల వల్ల ఉపయోగం లేదు, నష్టం ఎక్కువ ఉంటుంది. ఇది వారసత్వపు ఆస్తి, ఇది వారసత్వం ఆస్తి.
సజ్జల కింద పెట్టి ఈ పలంగు.
కానీ చూడండి మొత్తం రస్ట్ వచ్చేసింది, రస్ట్ కాదు షేడ్ అయిపోయింది. అండ్ ఐరన్ అంతా కూడా పోయింది. కలర్ వేయాలి లేదా పడేయాలి. యాక్చువల్లీ ఇలాంటి ఇప్పుడు అవసరం లేదు. అప్పట్లో ఇవన్నీ ఉండేటి డబ్బాలు, కానీ ఇప్పుడు అంతా మోడర్నైజేషన్, స్లైడింగ్ డోర్స్, వార్డ్రోబ్స్ వచ్చినాయి. సో వీటి వల్ల ఉపయోగం లేదు, తీసేయండి. ఇక్కడ కూడా ఉంటుంది.
ఆ అట్టలు
ఇవి అట్టలు ఘోరం, ఫ్రిడ్జ్ అట్టలు అన్నీ తీసేయండి.
ఇక్కడ వేసిండ్రు ఆ అట్ట కదా.
ఇవన్నిటి వల్ల మనకు ప్లేస్ లేనప్పుడు పడేయాల్సి వస్తుంది.
అదే.
సో ఫ్రిడ్జ్ అయితే ఖరాబ్ కాదు, ఇంటికి వచ్చి బాగా చేస్తారు కాబట్టి సమస్య.
ఆ,
ఇక చూడండి ఎన్ని ఉన్నాయో.
అవును, ఇది కూడా తీసేస్తారు ఇది.
దీనివల్ల చిన్న పాపది ఇది బాగుంటుంది, చాలా రోజులు గుర్తు అని పెట్టుకున్నారు.
కదా.
కానీ 20 సంవత్సరాలు అయింది, పాప పెరిగింది, కానీ ఇది మాత్రం పోలేదు, దీన్ని పడేయాలి. సో ఇవి అన్నమాట. ఇవన్నీ కూడా కష్టాలు మనల్ని ఫైనాన్షియల్ ఎదగకుండా చేస్తాయి. సో దీన్ని వీలైన తొందరగా ఇది ఒక ఎగ్జాంపుల్గా ఉంటుందని నేను ఈ వీడియో తీస్తున్నాను.
Okay okay.
Thank you.
పెట్టినాం చాలా అది.
సో ఇవి కూడా ఇలాంటివి కూడా క్లీన్ చేయండి లేదా పడేయండి. చూడండి బూజు పెట్టేసి కలర్ పోయింది అంటే పడేయాలి.
అవును, కలర్ పోయింది అది.
సో ఈ తప్పులు చేయొద్దు దయచేసి. అందరూ ఈ వీడియో చూసి కనీసం ఇమ్మీడియట్గా మీ ఇల్లు క్లీన్ చేసుకోండి. Thank you. ఇది ఒక ఎగ్జాంపుల్.